ప్లీజ్ వినండి మాకు ఎవరి మీద ఏం లేదు మీకు ఏం అధికారం ఉంది కావాళ్ళు నాకు అధికారం ఉండేవాళ్ళు ఉంటారు మేము మారుస్తాం మాకు అవసరం లేదు సిస్టమ్ మారుస్తాం బెటర్ అంతే కానీ ఏం మాకు మీతో ఏమి మాకు మీతో హక్కు ఉంది అంటారు మాకు తెలియదు అంటారు మీరు సాయంత్రం అందరు రండి ఇంటికి దయచేసి మీకు హక్కు ఉందా ఏండి ఏమొద్దన్నాం హక్కు దాటికి హక్కు ఉంటుంది ఏమి హక్కు మీకు మీకేమొస్తుంది మీ జీవనం ఎట్లా జరుగుతుంది దీంట్లో వచ్చే డబ్బులు ఎక్కడికి పోతున్నాయి ఇవన్నీ కావాలి సాయంత్రం రాసుకుంటా అంటే ఎనిమిది ఎనిమిది కోట్లు ఆడతానంటే ఎంత కోట్లు ఎవడో చూడ పదహైదు లక్షలు ఇస్తారంట ఎట్లు ఇస్తారు పదహైదు లక్షలు అంటే ఎవరు ఉంటాయి కదా వద్దు హాయిగా ఉండండి కానీ నేనైతే ఒప్పుకోను హక్కునే వాళ్ళంతా ఉండండి వంశపారో జీవో ఉంది తీసేయాలంటే తీసేయచ్చు మీరు ఏం పీకలేరు వద్దు ఏం మాకెంత అవసరమా మీరు వచ్చి ఇంకో మూడు మీ ఆటలాటో వస్తారు ఇక్కడ ఇన్కమ్ ఏమొస్తుంది నాకు కావాలా నాడే సింగిల్ పై సార్ ఫర్ దిస్ పెన్న వాళ్ళు బిలీవ్ దిస్ ఐ నో అబౌట్ లక్ష్మీ అండ్ ప్రతాప్ రెడ్డి అన్నీ ఐ ఫేత్ నా ఫేత్ ఎట్లుంటుందంటే నమ్మినారు వీళ్ళందరూ ఏదో ఉంటే నమ్మినారు మనం నమ్ముతాయేమి ఫ్రే ఫ్రే నథింగ్ రాంగ్ నున్ ది హ్యావ్ దట్ ఫీలింగ్ దట్ దట్ ఇస్ ది ఆర్ టెంపుల్ ఆల్సో ఐ గోట్ టు చర్చ్ంగ్ ఈస్ దేర్ సీ డా కట్టినారంటే సంథింగ్ ఈస్ దేర్ ఏమన్నా అయ్యి తెలియదు తాడిపత్రి గురించి వీళ్ళకి ఎవరు తెలియదు సార్ తాడిపత్రి హాస్ సమ్థింగ్ యూనిక్ వి హ్యావ్ టూ టెంపుల్స్ బిల్ట్ పై రాయల్ ఆ ఫ్యామిలీ వెన్ రాయల్ వాళ్ళు రాయలు ఆ కోట కట్టాలనుకున్నప్పుడు ఆయన నీడిపోతా అన్నాడు ఆ టెంపుల్ వీరూపాసి టెంపుల్ అవన్నీ అక్కడ కుక్కల్ని కుజ్లు జరిమినాయి దట్ ఇస్ వాట్ వి మన చదివేది కుక్కల్లో అంతా చదివితే అప్పుడు దాన్ని ఆడ కట్టినాడు విరూపాసి టెంపుల్ మా మా టెంపుల్ చింతల వెంకటేశ్వర స్వామి టెంపుల్ రెప్లికా రెప్లికా ఆడ ఇది ఉంటే ఈడ అదే ఉంది ఆడ రథం ఉంది ఈడ రథం ఉంది ఆడ హోల్లో చూస్తే ఫోటోగ్రాఫిక్ ఇది ఉంది ఈడ ఉంది సేమ్ మరి రెండు ఎందుకు బుగ్గ బుగ్గరాములంగా సార్ ఆ కాలంలో ఏమేమి చూసేవాళ్ళు మరి ఈ ఫ్యాక్టరీ కట్టుకుంటే వాస్తు బాస్తు వాస్తు అని చూసినాం దేవర్ టిపికల్లీ డిఫరెంట్ ఆ కాలం ఏజెస్లో ఈడెందుకు ఈడ సమాధానం అంటే ప్లే ప్రమోస్ తాడిపెద్ద సరే ఏముంది తాడిపెద్ద టుడే మూడు వేల ఐదు వందల లారీలు ఉన్నాయంటే మా వాళ్ళు కండక్టర్లు క్లీనర్లు డ్రైవర్లు ఓనర్లు అయినారు ఇప్పుడు ఏం చాలి మరి అనంతపురం ఏముంది ధర్మరంలో ఏముంది ధర్మవరంలో చీరలు లేకపోతే లేరు చీర ఎంతసేపున అంతాడు వాడు వీడి ఉంది ఈడ కాదు కదా లారీ ఒక లారీకి ఐదు మంది ఇద్దరు డ్రైవర్లు ఇద్దరు క్లీనర్లు ఒక ఓనరు మళ్ళీ దానికి మెకానిక్ దానికి డీజిల్ పోయాలంటే అది మా మద్రాసు వరకు పోయి డీజిల్ తీసుకొచ్చి వస్తుంది మళ్ళీ ఎంప్లాయ్మెంట్ సి మీ ఫ్యాక్టరీలో రెండు వేల ఐదు మంది ఉంటే ఇండైరెక్ట్గా ముప్పై ఐదు వేల మంది బత్తారు ఫ్రమ్ అదాని టుడే దిస్ వెల్ దాంట్ ఎనీథింగ్ ఆఫ్ ఎస్ట్ మా ఊరికి ప్రభావం ఉంది సార్ మీ ఫ్యాక్టరీ అక్కడ ఉంది సార్ మీ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది కొండ మీద మా డిస్టిక్ ఉంది మైనింగ్ బట్ టుడే కర్నూలు డిస్ట్రిక్ట్ మీరు లేరు అనంతపురం అనంతపురం ఫ్యాక్టరీస్ ఫ్యాక్టరీ హియర్ దే బిగ్ కన్వేయర్ దిలి సో మా ఊరు ప్రజలు తాడపత్రులు పుట్టినవాడు ప్రతి ఒక్కడు పుణ్యాత్ముడు సార్ ఐరన్ ఫ్యాక్టరీ వచ్చింది దాని నీళ్ళు కూడా లేవు గండికోట నుంచి నీళ్ళు వస్తాయి ఐరన్ మెటీరియల్ ఏమన్నా ఉంది కోల్ ఉందా ఏముంది మరి ఎస్ దిస్ సంథింగ్ ఏదో ఉంది తాడపత్రి ఆడ బిఎంఎం మళ్ళీ మీది మీ కన్వేన యాడ్ నుంచి వస్తుంది మీద మీరు బిఎంఎం కు అదే మీద వెనకాల ఉంది అవును ఆడబాకెండినొచ్చు కదా దేర్ ఆర్ సో మెనీ థింగ్స్ అది రౌడీ రాజ్యం ఏడైతే పీస్ఫుల్గా ఉంటుంది మేము మేమంతా ఎవరిని బెదిరి బాధ పెట్టాం అందుకే ఎవరిని ఫోన్ చేస్తే వస్తారు మాకు అది ఉంది ఇలా కందరికి ఎవడే నాకు ఏదో డబ్బులు ఇస్తారండి అన్ని ఫ్యాక్టరీలో ఐ డోంట్ టేక్ నాకు నా కొడుకులు సో దిర్ ఇస్ సమ్థింగ్ హియర్ సార్ వీళ్ళు బతుకుతారు మీరు నిజం చెప్పండి ప్రమాణంగా చెప్పండి దేవుడితో చెప్పండి ఏం మీ బతుకు ఏం మీ బతుకు జరగా కదా వేరేమున్నది నాన్న చెప్పండి అన్నా అరే ఎట్లుండాలా అందుకే ఎప్పుడు వస్తే అప్పుడు తిని సిగ్గులే సిక్స్ లాక్స్ ఉంట ఇన్కమ్ పడ ఆల్ దిస్ పీపుల్ ఆర్ లివింగ్ అని ఇట్ నో కాదా ఇది పరిస్థితి బాలే చెప్తాను చూడండి నాకు దగ్గర మీ పేపర్లు అన్నీ ఉన్నాయి ఎవరు ఉన్నారు ఎవరు లేరు ఏమని మాకైతే మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని లేదు ఒకరు ఉండాల సాయంత్రం రండి ఏందో ఎవరు ఎన్ని రోజులు ఉంటారు ఎవరు ఎన్ని రోజులు ఉంటారు అన్నీ తీసుకురండి ఇప్పుడు ఏం చేంజ్ ఉండదు నరగనా కూర్చుందాం అర్థమైందా అట్లే మీకు ఏమొస్తుంది దీని నుంచి ఏమొస్తుంది మీకు ఎక్కడ ఉండిలోంచి ఏమైనా వస్తుందా వేరే ఏముంది అది కూడా కావాలి ఆదాయం అవన్నీ వస్తే సరే పెట్టుకుంటా లేకపోతే రేపే తీసుకురేస్తా నువ్వు ఆడిపోత ఆ సిద్ధి భాష వాడు రాను కూడా నాకు లేకరా లేదు లేదు వాళ్ళ తాత కాదు వాడు అది తెచ్చి తెచ్చి దాన్ని పెట్టినారు రమ్మంటే కదా వద్దు బాగుందాం ఏదో నేను వచ్చి మిమ్మల్ని చెడగొట్టకూడదు తిట్టుకోకూడదు మీ బతుకు తెలియదు నాకు తెలియదు ఇది లేకపోతే మీరు కొడతారు లేదో నాకు తెలియదు వదిలిపెట్టేది ఉండదు సిస్టమ్ మారాల నేను ఎందుకు తీసుకున్నా అన్ని గుడ్లు చేస్తున్నాం సార్ అన్నీ మొత్తం శివాలయం పడిపోయింది ఇంకా పడిపోతే దాన్ని వెయ్యి కోట్లు ఉన్నాగా రెడీ కాదు శివాలయం చింతలమ గడి స్వామి పోయా నిన్న ఢిల్లీ పోయా మన ఢిల్లీ కానీ పోయి టూ మంత్స్ త్రీ మంత్స్ అయిపోయి పోయి అక్కడ కూర్చున్నా మాట్లాడే అడిగే చేసిన మాట్లాడే దాని ఐ లాట్ కెన్ యూ బిల్డ్ దిస్ అగైన్ దిస్ ఆల్ హెరిటేజ్ వన్స్ యూ లూ దిస్ హెరిటేజ్ కెనాట్ బి బిల్డ్ వై ఆర్ వేస్టింగ్ యువర్ టైం నా మీద కేసు పెట్టినారు రోడ్డు వేసినా అని కేసు పెట్టినారు అంటే అక్కడ టచ్ చేయకూడదు రూల్స్ ఏదో లైక్ అండి నేను రోడ్డు వేసినా నువ్వు కనుక ఫిఫ్టీన్ డేస్ లోపల అది టేకప్ చేయకపోతే నేనే టేకప్ చేస్తాను నువ్వు ఎంతమంది మరో చెస్ వచ్చాయి పద్దెనిమిది రోజులకే ఒక నైంటీ ల్యాక్స్ ఇచ్చారు ఒక పోర్షన్ ఇస్తే నేనే చేసిన కాంట్రాక్టర్తో మాట్లాడినా అది పీకినప్పుడు ఇది పోయిందని ఇది పోయిన డబ్బులు నేను కోటి రూపాయలు ఇస్తాను సరే అది పోతే రాదు పైన తెలుసా ఇది ఫ్లోర్ అయితే పైన ఫ్లోర్ అయితే ఇంతెత్తు ఆ కాలానికి ఇటికీలు గిటిక ఆ బరువు ఎక్కువ ఉంది ఇప్పుడు లేటెస్ట్ అంతా మీకు ఉన్నారు మీకు తెలుసు సో ఆ ప్రకారం పిల్లలు కూడా అన్ని నెంబర్లు వేసుకుంటారు స్లోలీ ది రిమూవ్ ఇట్ ఒకవేళ బ్రేకేజ్ ఉంది అనుకో దాన్ని అట్ల చేస్తారు దిస్ ఆల్ డన్ బై ముస్లిమ్స్ మన దానికి వచ్చిన తుర్కోలు చేయకూడదు అంట వాళ్ళు చేయకపోతే తెలుసు ఇది వచ్చేది మనకి ఇంక ఇది ఒకటి ఒకటే దేశంలో ఉన్నాం వాడు లేక ఆ ఫ్యా అది గుంటూరు దగ్గర ఉంది ఆ ఊరంతా ఇవే చేసేది వేరే కాంట్రాక్ట్ చేయలేరు వాళ్ళకి తెలిసి ఎలా తీయలో రాయిని ఎలా పెట్టాలో రాయని అని అంత వంగింది ఇప్పుడు సో దట్ ఒప్పుకున్నారు సార్ నేను చెప్పిన మనీ వైజ్ డోంట్ వర్ ఇయర్ బికాస్ వీ కాన్ డూ దట్ సాయంత్రానికి రే రాసుకోండి రాంట నాకొద్దు మీరు అక్కడ మీరు పది మంది ఉన్నారో ఇరవై మంది ఉన్నారో నలభై మంది నూరు మంది అని నాకు తెలియదు వీళ్ళ పేర్లు అవి వీళ్ళకి ఎట్లు వచ్చింది అది దీనికి ఏమొస్తుంది ఇన్కమ్ మీకు దీంట్లోంచి మీకేమొస్తుంది మీరు ఎట్లా బతున్నారు ఇంతమంది బతకాలంటే దీంట్లో ఆడ ఇన్కమ్ ఉంది కదా హాయిగా ఉందాం ఇప్పుడేం మాట్లాడేది మీరు రండి ఇప్పుడు ఏం మాట్లాడలేదు దర్గా అంత అయిపోయినా మళ్ళీ కూర్చుందాం ఎందుకంటే దీన్ని తయారు చేయాలనుకుంటున్నాము ఇవన్నీ పగిలిపోతాయి దర్గా ఇట్లుండదు పెద్దగా చేస్తారు బాగా చేస్తారు రూములు గేమ్లు అన్నీ ఉంటాయి దీన్ని ఇంప్రూవ్ చేయండి మనకు దేవుడు ఇచ్చిన వరం అదాని వాళ్ళం పోయి అడిగితే ఇటదారులకు బాగా చేస్తారు ఈసారి బ్రహ్మాండంగా జరగాల్సిందే సార్ ఏడు లక్షల యాభై వేలు సార్ అశ్వత్థంది ఇన్కమ్ మొత్తం ఇప్పటికే నలభై లక్షలు చూపించిన ఇంకా ఒక వారం ఉంది బియ్యం అయితే ఓ ఇంకా అర్థమే కాలే ఇంకా ఈసారికి వెండి అవన్నీ వచ్చినాయి ఇంత ముందు ఏడుపోయినా అర్థం కాలే ఏడా వస్తా వెండివి ఏమైతేనే మీరు బాగుండండి మేము వద్దన్నా మీరు బాగుంటే నాకు దిగుడు జరిగేదే ఒప్పుకోమమ్మా ప్లీజ్ మేము ఎవరు శత్రువులు కాదు మీ పూర్వ ఇచ్చిన ఇది మా మా గుడిలో మా గుడిలో కూడా అంతే కదా మా గుడిలో ఏమంటారంటే వాళ్ళకి భూమి ఇచ్చి ఉంటారు చేసుకొని తినండి రాని ఇస్తారు మీకు ఇది ఇచ్చినారు దేవుడు అంతేగా మీరు ఎట్లా అంటే చెప్తే ఒప్పుకున్నమ్మా ప్లీజ్ దయచేసి అల్లాగా కసా మీరు కే దుష్మని పోనీ మీరు దుష్మన్ అలా తుమ్ముతున్నాం వరకు దీన్ని బాగా చేయాలనుకుంటున్నా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి